మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా వైసీపీకి సంబంధించి సీనియర్ నేత బొత్స సత్యనారాయణ పేరు ప్రకటించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గత కొన్ని రోజులుగా ఈ స్థానం కోసం అభ్యర్థి ఎంపిక సంబంధించి చర్చలు జరుగుతున్నాయి. ఉత్తరాంధ్రకు సంబంధించి అనేక మంది సీనియర్ నేతలతో కూడా చర్చించారు. అయితే బొత్స అయితేనే కరెక్ట్ అని చెప్పి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. యాక్చువల్గా వంశీకృష్ణ యాదవ్ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నారు ఉమ్మడి విశాఖ స్థానిక సంస్థలకు సంబంధించి. ఆయన ఎన్నికల ముందు జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. జనసేన నుంచి ఆయన పోటీ చేశారు. మొన్న శాసనసభ ఎన్నికల్లో గెలిచారు. దీంతో ఆయన ఎమ్మెల్యేగా గెలవడంతో ఎమ్మెల్సీ స్థానం అనేది ఖాళీ ఏర్పడింది. దానికి ఎన్నిక జరగబోతోంది. ఆరో తారీఖున నోటిఫికేషన్ విడుదలవుతుంది. ఆగస్టు ముప్పైన ఉప ఎన్నిక జరగబోతోంది. అయితే బొత్స సత్యనారాయణ ఎంపిక సంబంధించి కొంత తర్జన భర్జన పడిన మాట వాస్తవం. ఎందుకంటే వేరే ఒకళ్ళకి అవకాశం కల్పించాలని చెప్పి చాలామంది నేతలు చెప్పారు. అయితే ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించి కావచ్చు, తర్వాత శ్రీకాకుళం, విజయనగరం, ఉమ్మడి మూడు జిల్లాలు ఉత్తరాంధ్రకు సంబంధించిన ఈ జిల్లాలన్నింటికి సంబంధించి బొత్స సత్యనారాయణ సీనియర్ నేతగా ఉన్నారు. ఆ మూడు జిల్లాలకు సంబంధించి కూడా అక్కడున్న నాయకులతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. సో మంచి పలుకుబడి ఉన్నటువంటి నేత కాబట్టి డెఫినెట్గా మంచి కోఆర్డినేషన్తో ఉత్తరాంధ్ర మళ్ళీ వైసీపీ బలపడటానికి ఒక అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి బొత్స సత్యనారాయణకే అవకాశం ఇద్దామని చెప్పి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. సో ఇంకొక ప్రచారం కూడా బలంగా జరుగుతుంది. ఎందుకంటే వైసీపీ కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైంది మన అసెంబ్లీ ఎన్నికల్లో. సో ఈ నేపథ్యంలో చాలామంది స్థానిక సంబంధించిన నాయకులు కావచ్చు, సో కొంతమంది సీనియర్ నేతలు కావచ్చు, మాజీ మంత్రులుగా ఉన్న వాళ్ళు కావచ్చు, టీడీపీ జనసేనలోకి వెళ్ళిపోతున్నారని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఆ లిస్టులో బొత్స సత్యనారాయణ గారు కూడా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఆయనకి ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తే కనుక పార్టీతోనే ఉంటారు. మరోవైపు ఉత్తరాంధ్ర బలోపేతానికి ఆయన బాగా ఉపయోగపడతారన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్న ప్రచారం కూడా జరుగుతుంది. సో డెఫినెట్గా ఈ ఎన్నికకి సంబంధించి ఇప్పటికే ఉత్తరాంధ్రకు సంబంధించి ఆరు వందల మంది స్థానిక సంస్థలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు వైసీపీకి ఇంకా బలంగా ఉన్నారు. డెఫినెట్గా ఈ స్థానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది అని చెప్పి ఆ పార్టీ ధీమాగా ఉంది. కానీ ఎప్పుడు ఎవరు జాయిన్ అవుతారో టీడీ టీడీపీ జనసేనలు అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మొన్నటి మొన్న ఇక్కడ పుంగనూరు కావచ్చు, ఆ తర్వాత కుప్పంలో కావచ్చు, ఇలా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు వైసీపీకి సంబంధించినంతా కూడా గంపగుత్తగా టీడీపీలో జాయిన్ అవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఏ మేరకు వీళ్ళందరూ సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తారు, బొత్స గెలుపుకు కారణమవుతారో తెలియదు. కానీ ఒకవేళ ఈ జాయినింగ్స్ జరిగితే కనుక బొత్స సత్యనారాయణకు వైసీపీ కూడా ఒక ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పటికైతే బలం మాత్రం వైసీపీకే ఉంది. సో బొత్స ఎంపిక మంచి నిర్ణయం అని చెప్పి ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. చూద్దాం ఇక ఎన్నిక జరిగిన తర్వాత, ఎన్నిక జరిగేలోపు ఏమన్నా అనూహ్య పరిణామాలు ఉంటాయన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది.